Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్కు స్టాక్ అనేది నిన్నటి కంటే కొద్దిగా తగ్గింది అని చెప్పుకోవచ్చు. ఇక నిన్న ఈరోజు పండగ కావడంతో నిన్న స్టాక్ అనేది భారీగా వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వస్తే నిన్నే కొద్దిగా ధరలు పెరిగాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి మనకు ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు top number one best quality పలకడం అయితే జరిగింది. ఇంకా ఆరెంజ్ వచ్చేసి నలభై రెండు రూపాయలు పూలు పలకడం అయితే జరిగింది. ఇక నిన్న ఈరోజు పండగ కావడంతో డిమాండ్ అనేది ఎక్కువగా ఉండడంతో రేట్లు అనేవి పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక రో రోజా పూల విషయానికి వచ్చేసరికి రోజా పూలు కూడా ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి నూట డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒక బ్యాగ్ మాత్రం పోయింది. మిగతా అంతా కూడా నూట యాభై రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇంకా క్వాలిటీ బట్టి రేట్లు అయితే పోయాయి. మినిమం వచ్చేసి ఎనభై రూపాయల తా నుండి నువ్వు రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా మన ఛానల్ చూపిస్తుంది. చాలామంది రైతులు మన ఛానల్ చూస్తున్నా కానీ లైక్ చేయడం లేదు. ఎందుకంటే మీరు చూసిన తర్వాత ఒక లైక్ కానీ షేర్ కానీ చేశారంటే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి మన ఇంటి స్ప్రెడ్ సహాయం చేసినట్లు ఉంటుంది ఫ్రెండ్స్. చూసిన తర్వాత మీకు లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్.
ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు అన్నిటి చెయ్యపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు కన్నప్ప రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొన్నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట నలభై ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట నలభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది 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 రూపాయలు, నూట పదహైదు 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 ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు ఎక్స్ప్రెస్ రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు, ముప్పై ఐదు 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 రూపాయలు.
పూలు తిందా కంగాంబరాలు కంగాంబరాలు తిందా. రెండు మూట్లు నీకే కావాలని అడుగో. నూరు,
నూరు,
నూరు ముగ్గురు, నూట పది ఇద్దరు, నూట ముప్పై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై ఐదు, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, నూట ఎనభై, నూట ఎనభై ఐదు, నూట తొంభై, ఇన్నూరు, ఇన్నూట ఐదు, ఇన్నూట పది, ఇన్నూట పదహైదు, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై, నూట ముప్పై, నూట యాభై, నూట అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, ఇన్నూట ఐదు, పదహైదు, ఇరవై ఐదు, నూట పది,
నూట ఇరవై, అన్నక, అన్నక, ముప్పై కొర్ర, అన్నక, అన్నక, ఐదు, నూట డెబ్బై ఐదు, ఎన్నూరు రూపాయలు కొర్ర, సరే అది ఐదు, నూట ఎనభై, నూట ఎనభై ఐదు, నూట తొంభై, నూట తొంభై ఐదు, నూట తొంభై ఐదు, ఇన్నూరు కొర్ర,
ఇరవై ఐదు, నూట ముప్పై ఐదు, నూట యాభై, యాభై ఇన్నూరు రూపాయలు కొర్ర, కొర్ర, కొర్ర కాదు, బ్యాగులు మాటలు మాట్లాడు.
ఇನ್ನು ఒకటే కనకాంబరం ఎంత బాగుంది?